वो गड्ढा वो तांडे और मालूम है ज़्यादा। तो ఈ చరిత్రను కత్తి ఆవన్న ఫులిబాయ్ నా ఠాణు నాయక్ నా జగో తెలంగాణ మరి दी तीन चार चार भोजा నాయక్ అని సదే అది అస్మాన్ మరగే లేకిన్ మా దితినేర్ నా ఉందరి నామ కెత్తుడు. అని తెలంగాణ వాసులు పార్లమెంట్లో కేసీఆర్ మాట్లాడలే ఒక్క నిమిషం కూడా. Whereas Ravinder Nayak spoke several times in the parliament. Parliament में मैं बोलो बाई तेलंगाना కానీ మా బోలో ఓ బోలో జబరస్ మన పార్టీ అని కాడు తూ కసన్ బోలో మా కో కాయి तो जनाती ఈ టోపీ घालो మనం, ఈ టోపీ घालिनो మనం, ఈ టోపీ वो ఖతం దాదా ఈ టోపీ కాడవాడు तो से కథ ఈ టోపీ కసన్ పేరు టోపీ ఓరో ఈ టోపీ ఊ घालो जको టోపీ ఈ టోపీ హైదరాబాద్ అనే జకో జమీన్ भी वेचा నాకు మన రాజకీయంగా ఎక్కడ కాకుండా కన్నా పక్క రాజకీయం బోలే చేయకుండా గత మా రాజశేఖర రెడ్డి, చంద్రబాబు, పి జనార్దన్ రెడ్డి, కేసీఆర్ ఇందరు సమకాలికుడు మా. Maybe I am also well educated. I know the things, what is what, and I am very near to Indira Gandhi family because of my community. She likes our community. ఓని ధన్యవాద్ కరియా ఇందుని కరా ఓని కరా జపరెడ్డిని కరా ధన్యవాద్. આપણો ఎన్టీ రామారావు ఆరున్నర శాతం కిదో ఓని కరా కాల్ గ్రామ పంచాయత్ దినో కేసీఆర్ ని కరా ఓని ఓని కరా. అండ్ రేవంత్ రెడ్డి ఏమో పార్లమెంట్ ఎంపీ ఈ టెన్ పర్సెంట్ బాబా ఫైల్ ఊజిలా మన ఫైట్ కీదో జన మా కోర్టే घालो మన కోర్టే డైరెక్షన్ ఆవ జగ జీవో కాడో ఈ చోట. तो మార్ కేర్ మతలబ్ కాయ तो తెలంగాణ వచ్చినాక మనకు ఎంత బడ్జెట్ వచ్చింది తెలుసా మీకు? రెండు లక్షల యాభై వేల కోట్లు కదరా, రెండు లక్షల యాభై వేల కోట్లు దస్తాలేమా పది పర్సెంట్ ప్లస్ అప్పులు తెచ్చింది కలిపితే రెండు లక్షల యాభై వేల కోట్లు. కేవడిగా పిసా ఐటీడీఏ కాడాకే, మాడా కాడాకే, పీటీజీ కాడాకే, ట్రై కారే ఫండ్ చేయి ట్రై కరు కీదే आपण జీసీసీ చేయి, అండ్ ట్రిప్కో పవర్ కార్పొరేషన్ చేయి, ట్రిప్కో మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చేయి, article two seventy five one ప్రకారం వచ్చే నిధులు లేవు. ఏ సే కాడతాని టీడీఎఫ్లం घालो ట్రైబల్ డెవలప్మెంట్ ఫండ్ ఓమా కార్నర్ కంటే వచ్చే డైవర్ట్ కన్నా మిషన్ భగీరథ, కమిషన్ కాకతీయ, కాళేశ్వరం, తర్వాత ఇక్కడ ఈ మన నెక్లెస్ రోడ్ బ్యూటిఫికేషన్ నాకు పైసలు. సో ఈ విధంగా మన పైసలు ఆగమైపోయి ఈరోజు కారుకు దొరకలేదు, తర్వాతనేమో దేనికి హార్వెస్టర్కు ట్రాక్టర్కు లేవు. సో ఈ పరిస్థితి చెంత రాష్ట్రానికి కేజు we should come into the power, we have to share in the power. Then only నతో అయ్యా రాయమని వేమనగా నాకు ట్రాన్స్ఫర్ చేయగలరు, నాకు పోస్టింగ్ ఇవ్వగలరు, నన్ను ఊస్ట్ చేసి కాపాడగలరు, నాకు హాస్టల్ సీట్ ఇవ్వగలరు, సబ్సిడీ ఇవ్వగలరు అని ఊకోలు ఇవ్వగలరు కాదు, దాని మీద శాంక్షన్ కనుక అదొక పవర్ ఆను అలాటెడ్ కనావణో, ప్రొవైడ్ కనావణో, वो साइन करवा sir. We are the person, we are the community who brought this government or earlier government to power. It is told by the present and past chief minister. तो जेर खाली भैया मेहरबानी करता है असमानी बातें वेती, लेकिन अगाड़ी तुम्हारा मन आचे कर लो, तो मन आचो कर लो, काई पर તમારા పరివాર भी असमान दोस्तुल सर। మనం ఎక్కడెక్కడున్నా దేశంలో అక్కడ ఎలాంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు. బంజారాలు ఎక్కడ ఉన్నా ఒకటో సెంచరీ నుంచి పద్దెనిమిదవ సెంచరీ వరకు we are the protectors of the Indian unity, Indian culture, Indian nation కాపాడేది ఒక జాత पण సార్. ఫస్ట్ సెంచరీ నుంచి పద్దెనిమిదవ సెంచరీ వరకు అంతవరకు మన వాళ్ళు మరి ఆ రోజు వరకు అప్పుడు ఓన్ జమీన్ కబ్జా కొని కిదే, ఓన్ కాయ ఆస్తులు కిదే కొని, లేకిన్ యాభై వేల ఎడ్ల బండ్ల మీద డైలీ టెన్ టన్స్ నుంచి వంద టన్నుల వరకు నిత్యావసర వస్తువులు, మందు సామాగ్రి సప్లై చేసిన వాళ్ళు మన వాళ్ళు, కారోబారు కా బిజినెస్ చేసేవాళ్ళు. సో అటువంటి వ్యక్తులు అప ఓ జాతన ఆర్ ఓ జాతన ఆర్ ఆపడ భీక్ మాంగ హక్కు లేదా మనం తీసుకుందాం, తప్పకుండా వస్తుంది. ఎందుకు రాదండి? కసరాయి కాయ కామ్ చాపడా మార్ సోప్తర్ రాజశేఖర రెడ్డి సీఎం బండి మార్ సోప్తర్ కాయ చంద్రబాబు సీఎం బండి మార్ సోప్తర్ మార్ పచ్చోరు చంద్రశేఖరరావు కాయ కోన్ రావన వైస్ ప్రెసిడెంట్ ఏపీ కాంగ్రెస్ భజన మినిస్టర్ మంత్రి ఎంపీ మా మాడే గాడి రే గౌడ రే పిసార సేర మసే లూటా నాకు కసన్ तो मार मार మర్జీ మార్ జాతు మా లక్కీషా banjara వంశజ్ మా లక్కీషా banjara घर छे तो मन कसन कतो काट शब्द मारो जेर खाली आज तम మీరు తక్కువ అంచనా వేసుకోకండి, తమ్ కామ్ చోని. కానీ దయచేసి సేవాలాల్ నామ్ లేవాడు అని ఒక రామ్ రామ్ జై సేవాలాల్ కాసా రామ్ ఖాళీ రామ్ కొని బాబు అప్పుడు మెహర్బానీ તમારે વડબડે પૂછો હેઠ ધરતી ઉપર રામ, આ ऊ రామ్ છాపણో తమ కాई ఈ రామ్ కేలే ఈ రామ్ కోన్ రే బాపు హేట ధరతి ऊपर రామ్ તમારે వడబుడని పూછో ఇదే ఊ రామే આપણે కల్చర్ ఊ రామ్ నేచర్ రామ్ આપણો तो ఈ జాత खाली आज మన చరిత్రను లేకుండా చేసినారు, మనల్ని చరిత్రహీనులుగా చేసినారు. ఆ చరిత్రను పునర్లిఖించబోతున్నాం. మీ శక్తి మరి ఏ రోజైతే ఈ రోజైతే మన దాసరామ్ గారు మీకు మార్గం చూపించినారో ఆ మార్గాన్ని మీరు ముందుకు నడిపించండి. ఇప్పుడు మనం కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి. ఈరోజు పార్లమెంట్ భవన్, ఈరోజు రాష్ట్రపతి భవన్, ఈరోజు ఎక్కడైతే నార్త్ సౌత్ బ్లాక్లు ఉన్నాయో అది లక్కీషా బంజారాకు చెందినటువంటి భూమి మూడు వందల యాభై ఎకరాలు, దానికి బదులుగా రెండు వందల ఎకరాలు హర్యానాలో ఇచ్చిండ్రు ఎక్కడనో, మిగతాది నూట యాభై ఎకరాలు బ్రిటిష్ వాళ్ళు ఇవ్వలే.
ఆ దానికి మా ఫైట్ ప్రారంభమైంది. మిమ్మల్ని కూడా అందులో ఇన్వాల్వ్ చేస్తాము. అక్కడ కొట్టిన రోజు ఇక్కడ మీ అందరికీ అవకాశాలు జాగో banjara మారో నగారా అనే విషయాన్ని మేము తీసుకెళ్తున్నాం. కాబట్టి మీరు ఇక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడ తమసే తయారు సస్యాలను పకడేవాడు, సస్యాన్ని కరెక్ట్ మారేవాడు, సస్యాలు ధాసు కరో ముండి పర్ మారేవాళ్ళని తయారు కరో, తమ తోకా పర్ మారేవాళ్ళని పకడే లాగా తోకా మార కాయ కరో, తోకా ఉద్ధాన్ జాओ तो मुंडी पर कौन मार चको दासराम नायक सरिको वो ढूंढो. हमारे वहाँ तम से मारे वाला छो वार से शिकारी बापू वेराळू छो આપણે કાંઈ કચા વેરાળુ કતે आई वारियर ती आई बापू. वेराळू कतो वारियर, वारियर कतो सिपाही, सिपाही कतो अन्याय के खिलाफ लड़ेवाळ, हड़का पर लड़ेवाळ के ऊपर हसेर चाहिए, हड़का पर लड़ेवाळ कतो अन्याय తక్కువ ఎక్కువ అంటే అన్యాయం అని అన్యాయం ఖిలాఫ్ లడేవాళ్ళు జాక पण आज हड़कार जागे पर कुर्सी आओगी जब बापू जागृत में जाओ, कुर्सी चेयर चेयर वो चेरे लाओ तुम हड़का पर लड़ते थे जो आ चेयर पर चेयर का तो पावर वो पावर वास्ते लड़े तब तैयार हो जाओ तो कहते हो. अब ये तीन चार पॉइंट ऐड ऐड करते हुए ఈ టీడీఎఫ్ ఏదైతే చేసినారో ట్రైబల్ డెవలప్మెంట్ ఫండ్ మరి అది కంటిన్యూ అవుతుందా లేక అంతకుముందు ఉన్న స్కీమ్స్ వాటిని కంటిన్యూ చేస్తారా, మాడా పీటీజీ జీటీజీ అవి కంటిన్యూ చేస్తారా లేదా అనే దాని మీద కూడా మీరు చర్చించాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి గౌరవించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా విషయాలు ఉండే దానికి వేరే ఒకటి పెడదాం ప్రోగ్రాం చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ లక్కీషా banjara నుంచి ఇక్కడ బీపీ నాయక్ వరకు, బీపీ నాయక్ సదా ఆపడేమా మహారాష్ట్ర లాంటి స్టేట్కి మూడు సార్లు ముఖ్యమంత్రి రా, తీన్ ముఖ్యమంత్రి ముఖ్య వసంతరావు ఫూల్ సింగ్ నాయక్ బీపీ నాయక్ ఆయన హరిత మహారాష్ట్ర క్రియేట్ కీదో గోర్మాటి. आज ओर पवर ओर शक्ति ठाणु नायक युक्ति आज सेवालालेर भक्ति करो, सेवालालेर भक्ति बीपी नायक जो युक्ति और ठाणु नायक शक्ति ने तम रिस्टोर करो, वो दाड़े पर તમે કાંઈ હક્కు મળે છે. અદરવાઇઝ आपण भी अय्यार आई मन राज रचल पण दूसरो वेनी कन केतो हो असे मीटिंग है कनाई भी अपना दासराम जी तमसे मीटिंग घालो छे एल एच पी एस है ओने आचो दिशा दे रहे छो ओने कंटिन्यू करनो कन के मैं सेवालाल ने प्रकृति ने प्रार्थना करू छु के તમે શક્તિ જણો કન કેતો હો. સેન રામ રામ, જય સેવાલાલ.